హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మన వ్లాగ్ అయితే చూసేద్దాము. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసేవాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా కొంచెం బయటకు వెళ్ళే పని ఉండేసి హడావుడిగా వంట అయితే మార్నింగే చేసేసాను. మధ్యాహ్నం లంచ్లో కూడా మార్నింగే చేశాను అనమాట. అందుకే కొంచెం ఇడ్లీ చేశాను. ఇడ్లీలోకి సాంబార్ పెట్టాము. కొంచెం పెద్ద గిన్నె పెట్టి ఎక్కువ క్వాంటిటీ పెట్టాను. అలాగే మళ్ళీ సాంబార్తో ఏం తింటారని టమాటో చట్నీ కూడా చేశాను. ఇవైతే ఈరోజు మన స్పెషల్స్ అనమాట. ముందుగా నేను పప్పు అయితే ఉడికించేసి పెట్టానండి. అది కొంచెం మెదగలేదనేసి మిక్సీలో వేసాను హడావుడిగా. మళ్ళీ మూత పెట్టి మళ్ళీ దాన్ని ప్రెజర్ హీట్ అయ్యి ప్రెజర్ వచ్చి విజిల్స్ వచ్చి అంతలోపు నాకు టైం వేస్ట్ అవుతుందనేసి కాసేపు ఒక 2 నిమిషాలు ఫ్యాన్ కింద పెట్టేసి హైలో, ఆ తర్వాత మిక్సీలో వేసి మిక్సీ చేశాను. అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. టైం లేనప్పుడే పప్పు సరిగ్గా ఉడకదు. ఉడకకపోతే మళ్ళీ కొంచెం అది పలుకులుగా ఉంటే తినాలనిపించదు, బాగోదు, ఆ డైజెషన్ కూడా సరిగ్గా అవ్వదు. అందుకనే అలాగే నేను కూరగాయలు ఇంట్లో ఉన్న అదొకటి అదొకటి కట్ చేసి వేసాను. వంకాయ, దొండకాయ, బెండకాయ, ఆలుగడ్డ, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కట్ చేసి కొంచెం ఆయిల్ జీలకర్ర వేసేసుకొని ముక్కలు వేసి మగ్గిస్తాను సిమ్లోనే. కొంచెం మెత్తగా అయిన తర్వాత చింతపండు కూడా ఆల్రెడీ నానబెట్టి పెట్టేశాను. చూడండి, పప్పు అయితే మిక్సీలో వేసాను. మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? మెదగనప్పుడు కొంచెం అంటే పప్పు ఉడకనప్పుడు ఎనిపినా సరే ఒక్కోసారి ఎనిపితే ఉడుకుతుంది, ఇది ఎనిపినా సరే ఎందుకో ఉడకలేదు. అందుకే నేను ఇంకా మిక్సీలో వేశాను. ఒక్కోసారి బయటికి వెళ్ళే పని లేకపోతే మళ్ళీ పెడతాను ఒక 2 విజిల్స్. పప్పు కొంచెం తేడాగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా జరుగుతుందన్నమాట. మంచిది కాకపోతే క్వాలిటీ సరిగ్గా ఉడకదు. ఇది బయట షాప్స్లో తీసుకొచ్చాము, మామూలు షాప్లోనే. కొంచెం చింతపండు కూడా చాలా తక్కువ వేసాను చూడండి, ఎందుకంటే ఇడ్లీలోకి తినాలి కదా, పుల్లగా ఉంటే తినాలనిపించదు. కొంచెం సాంబార్ పొడి అవి వేసి కొంచెం లైట్గా ఉండేలాగా పులుపు కొంచెమే చింతపండు వేసాను. ఇంకా రైస్లోకి ఇక సెట్ అయిపోద్ది ఏదన్నా చట్నీ ఫ్రై ఏదో చేసుకుంటే కనుక. అందుకే చింతపండు మామూలుగా అయితే ఎక్కువ వేస్తాను, సాంబార్లోకి అయితే కొంచెం తక్కువ వేస్తాను. ఇది కారం చూడడానికి అంత రెడ్గా ఉంది, ఎక్కువ వేసాను కానీ అంత కారమే ఉండదు. కలర్ మాత్రం అలా ఉంటుంది, కారం అస్సలు ఉండదు. ఎందుకంటే బయట కొనుక్కొచ్చిన మన పచ్చిళ్ళ కారం ఉంటుంది కదా, 3 మ్యాంగోస్, ఆ కారం వేసాను అనమాట. ఇంకా దీనికి తగ్గట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. ఇడ్లీ పిండిలో కూడా సాల్ట్ వేస్తాం కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. రైస్లోకి అయితే సరిపోలేదు, మేము మధ్యాహ్నం మళ్ళీ కొంచెం మిక్స్ చేసుకున్నాము లైట్గా. ఇంకా ఈజీగా అయిపోయింది సాంబార్ అయితే. ఇంకొంచెం నేనైతే ఒకసారి మీకు మన వెజ్ ఛానల్లో చేశాను, పప్పు ఉడకబెట్టకుండా రెడీమేడ్ అప్పటికప్పుడు చేసుకునేలాగా కందిపప్పుతోటి పౌడర్ చేసి పెట్టాను. అది అయిపోయింది, నా దగ్గర కుదరట్లేదు. ఒకవేళ మీకు ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి. సాంబార్లోకైనా లేదంటే సడన్గా సాంబార్ చేయాలన్నా ఇలా ఇడ్లీ చేసుకున్నప్పుడు చేసుకోవాలన్నా సరే చాలా బాగుంటుంది, ఈజీగా అనిపిస్తుంది ఆ రెసిపీ అయితే.
కొంచెం మనం కందిపప్పుని దోరగా వేయించుకొని, ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే చూడండి ఆ వీడియో, మరి దొరుకుతుందో లేదో, 1 ఇయర్ అయింది. దోరగా వేయించుకొని దాంట్లోనే ఒక 2 ఎల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, ధనియాలు, మీకు నచ్చితే కొంచెం ఏమంటారు దాన్ని శనగపప్పు, కొంచెం పెసరపప్పు కూడా వేసి వేయించుకొని, వెల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం ఎండుమిరపకాయలు ఒక 2, జీలకర్ర వేసుకొని మిక్సీ చేసుకొని చల్లారిన తర్వాత మాత్రం మెత్తగా పౌడర్ చేసేసుకొని డబ్బాలు వేసుకొని స్టోర్ చేసుకోండి. బయట ఎక్కువ రోజులు ఉంటే కొంచెం ఉండలు ఉండలుగా అయిపోద్ది, గడ్డలు కట్టినట్టుగా. అందుకని డబ్బాలు వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 months 1 year వరకు కూడా ఉంటుందన్నమాట. ట్రై చేయండి. ఇంకా సేమ్ తాలింపు వేసుకొని మనం వేసుకోవాల్సిన వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకొని పోపు కూడా వేసేసి కొంచెం చింతపండు రసం యాడ్ చేసుకొని ఆ తర్వాత అది మరిగేటప్పుడు ఈ పౌడర్ ఒక 3-4 స్పూన్స్ వేసుకున్నామంటే సాంబార్ రెడీ అయిపోద్ది. చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా సేమ్ అచ్చం ఇలాగే ఉంటుంది. ఇంకా ఇడ్లీ పాత్ర అయితే పెద్ద ప్లేట్స్ తీసుకోండి, మీకు అది సరిపోద్ది ఎవరైనా వచ్చినా అని మొన్న కామెంట్ చేశారు ఎవరు. తీసుకున్న అంటే మేము కొంచెం తక్కువ ఇడ్లీ చేయడము, మా దీవెన ఒకటి కొంచెం బాగా ఇంట్రెస్ట్గా తింటుంది అనమాట, ఎవరు తినరు. ఎవరైనా వచ్చినా ఏముంది హాట్ ప్యాక్లో ఒకసారి వేసేసి రెండో వాయికి అయితే మళ్ళీ పెట్టేస్తాను, సరిపోద్ది. ఒకవేళ తీసుకోన్నారు కాబట్టి టైం తీసుకోవాలనిపిస్తే ఆ టైం వస్తే ఖచ్చితంగా తీసుకుంటాను. ఆల్రెడీ నా దగ్గర ఉండేది కానీ అది నేను సామాన్లన్నీ ఇవన్నీ ఎక్కడ పడతాయి, క్లీన్ చేసుకోవడం ఇబ్బంది అనేసి పెట్టాను. రైస్ కుక్కర్ తీసుకున్నప్పుడు దానికి వచ్చాయన్నమాట. మళ్ళీ ఆ ప్లేట్ పెట్టి ఈ ప్లేట్ పెట్టి ఇడ్లీ అంటేనే చిరాకు, ఇంకా గిన్నెలు మామూలుగా ఉండవు. ఇంకా అదొకటి ఇడ్లీ పాత్ర, ఇదొకటి ఇదొకటి పెడితే ఇంకా చాలా అయిపోతాయి, మళ్ళీ ఇంటి నిండా సామాన్లు అయిపోతాయి అనేసి నేను ఎక్కువ ఇచ్చేయలేదు. ఇడ్లీ రెసిపీ కూడా చాలాసార్లు చూపించాను మీకు. తట్టే ఇడ్లీ చూపించాను, ఇది కూడా చూపించాను. నార్మల్ ఇడ్లీ చాలా బాగా వస్తాయి. ఇంకా సాంబార్లు వేసుకుని తిందామంటే ఎన్ని తిన్నామో కూడా తెలియదు అనమాట. ఇడ్లీ ఫేవరెట్ కూడా చాలామంది అంటారు. నేను కూడా బయట ఈ మధ్య 1 ఇయర్ నుండి బయట ఇడ్లీయే తింటున్నాను. ఏదైనా తినాలంటే హోటల్లో, ఎందుకో ఒక్కోసారి ఒక్కొక్కటి నచ్చుతుంది అనమాట. ఇంతకుముందు మైసూర్ బజ్జీ బాగా తినేదాన్ని. ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత టీ కూడా పెట్టేసి ఇచ్చాను మా వారికి. అది మరుగుతూ ఉంటుంది, ఇంకాస్త టైం పడుతుంది. పైన మనకి మీగడ వచ్చేంత వరకు టీ సిమ్లో స్లోగా మరిగిందంటే టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. అల్లము, మనకి యాలకులు, లవంగాలు ఇలాంటివి వేస్తే అస్సలు ఇష్టం ఉండదు. సొంటి అలాంటివి మనకి ప్లెయిన్గా పాలు, టీ పొడి, పంచదార, కొంచెం వాటర్ వేసేసి ఇంకా సిమ్లో పెట్టి అలా వదిలేయడమే. అలా అయితే నచ్చుతుంది. ముందే చెప్పాను కదా మధ్యాహ్నం కూడా బయటకు వెళ్తున్నాం, లంచ్ చేసేస్తే మళ్ళీ లంచ్ టైంకి వస్తే మళ్ళీ బయటకు వెళ్ళి వచ్చి అంత చేసుకొని తినాలంటే ఓపిక ఉండదు. ఇంకా తప్పకుండా ఎగ్గు చట్నీను ఏదో ఒకటి వేసుకొని తినాలి. అవన్నీ ఎందుకు, ఎట్లాగో కిచెన్లోనే ఉన్నాం కాబట్టి వంట కూడా చేసేసుకుంటే అయిపోయింది. బియ్యం అయితే కడిగేసి కుక్కర్లో పెట్టేసి వెళ్ళాను. ఈ చట్నీ కూడా వేడివేడిదే పట్టేసాను. ఈరోజు అయితే అంత గందరగోళంగా అయిపోయింది. టమాటోస్ చెప్పాను కదా నేను, మామూలుగా నేను పచ్చివి తీసుకొస్తే ఎంత పండిపోతున్నాయి అనేసి, చూడండి ఎంత రెడ్గా అయిపోయాయో. మొన్న అంత పచ్చి టమాటాలు ఎలా చేస్తారు చట్నీ అని అన్నారు, బాగుంటుంది, ట్రై చేయండి.
ఒక 2 డేస్లోనే ఇంత మంచి కలర్ అయితే వచ్చేసాయి, జ్యూసీగా ఉంది. దీంతో టమాటో రసం చేస్తే బాగుంటుంది యాక్చువల్గా, కాకపోతే నేను చట్నీ చేస్తున్నాను. రసం అలాంటివి ఆల్రెడీ పప్పుచారు చేశాను కాబట్టి ఇంక ఇన్ని చారులు ఉంటే తినరు మా ఇంట్లో, అది తినడమే ఎక్కువ. పులుసులు చారులు తినరు అనమాట, కర్రీసు ఫ్రైలు అవే ఎక్కువ తింటాము. ఇంకా టమాటోలు కట్ చేసుకొని పచ్చిమిర్చి కడాయిలో వేసేసి కొంచెం కడిగి పెట్టాను కదా, ఆ వాటర్ అంతా పోయేంత వరకు ఇట్లా డ్రైగా మనం ఫ్రై చేసుకోవాలి. కొన్ని కట్ చేసి వేయలేదు, అవి ఒక్కసారి పేలిపోతే మూత పెట్టేసుకుని జాగ్రత్తగా తడంతా పోయిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ధనియాలు వేసుకొని ఉంటే కనుక మీరు ఫ్రై చేసేసుకోండి. నెక్స్ట్ ఇంకా టమాటో, కొత్తిమీర, చింతపండు వేసేసి కొంచెం లైట్గా పసుపు వేసి సెకండ్ ఈ ఫ్రై అయిన తర్వాత టమాటోలు వేసుకోవాలి. రోటి పచ్చడిలో టమాటో, గోంగూర, ఈ కొబ్బరి పచ్చడి బాగా ఇష్టం నాకు. ఫస్ట్ అయితే టమాటో, తర్వాత గోంగూర. అవి స్పెషల్గా చేయాలంటే ఇంకా హడావిడిగా ఉన్నప్పుడు మాత్రం ఎలా చేస్తాం, హడావిడిగా చేసిన వంటలే టేస్ట్ అయితే బాగుంటాయి. ఎటన్నా ఊరెళ్ళి వచ్చినా ఎటన్నా వెళ్ళాలన్నా సరే ఎందుకో బాగా కుదురుతాయి అనమాట. అంటే అందాజగా వేసేస్తాం కాబట్టి టేస్ట్. నాకు వంటల్లో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఎంత పెద్ద వంట అయినా చేస్తే ఏదైనా చేస్తుంది కానీ కొంచెం కొంచెం వెరైటీస్ అంటే అన్నీ రావు, కానీ మెజర్మెంట్స్ చెప్పాలంటే చెప్పలేము. చేత్తో తీసుకొని స్పూన్తో లెక్క అట్లనే వేస్తాను అనమాట. అంటే ఈ ఇంత కేజీకి ఇన్ని వేయాలి, ఇన్ని కేజీలకి ఇన్ని వేయాలని స్పూన్లు గ్లాసులు లెక్క అయితే నాకు రాదు. కళ్ళతో చూసి లేదంటే చేత్తో కలిపేటప్పుడు అట్లా తెలిసిపోద్ది అనమాట. అంటే పాతకాలం వంటలు అలాగే చేసేవాళ్ళు, మెజర్మెంట్స్ లేకుండా కూరల్లో కొంచెం అందాజగా వేస్తారు. ఇప్పుడు మాత్రం కొంతమంది యూట్యూబ్ ఛానల్స్లో కూడా చాలామంది చెప్తారు మెజర్స్ తోటి. నాకైతే అలా రాదండి. చిన్న చిన్న వాటికైతే కొంచెం స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళకే చెప్తాను. ఒక హాఫ్ కిలో, పావు కిలో వాటికి ఒక స్పూను అంటే మళ్ళీ దానికి ఎంత కారం వేసుకోవాలి, ఎంత వేయాలి అక్క అని అడుగుతారు. మ్యాక్సిమం అయితే చెప్పను, 2 స్పూన్స్ అని ఊరికే అలా చెప్తానమాట. ఇంత గ్రేవీకి ఇంత పడుతుందని అందాజగా వేసుకొని చెప్పడమే. మొత్తానికైతే పచ్చడి అయిపోయింది. Thank you so much.